హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వచ్చేసండి స్పెషల్ డే అనమాట. దసరా రోజు అనమాట. మేమైతే బయటికి వెళ్ళాం ఫ్యామిలీతో పాటు. పిల్లలకు కూడా హాలిడేస్ కదా. షాపింగ్ చేసుకున్న తర్వాత అండి మాకైతే ఫుడ్ తినడానికి లేట్ అయిపోయిందనమాట. ఇంటికి వెళ్ళి ఏం తినేస్తామనేసి, ఏం తినాలి ఏం తినాలి అనుకుంటే మండి అయితే స్పెషల్గా ఉంటుంది కదా, రెగ్యులర్గా బిర్యానీ తింటున్నాం కదా అని మండీకైతే వచ్చామండి. మండి తిందామనేసి మండి బిర్యానీ. ఈ హోటల్ అయితే చాలా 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 బాగుందండి. చాలా టేస్టీగా ఉన్నది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారనమాట. ఈ ప్లేట్ వచ్చేసి ఒక ఫోర్ మెంబర్స్ అలా తినొచ్చండి. ఈ ప్లేట్ అయితే మనకు 1700 పడుతుంది ఈ ప్లేటు. ఈ 4 మెంబర్స్ తినొచ్చు. అన్ని వెరైటీస్ ఉన్నాయండి. మటన్, చికెన్, ఫిష్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే హోటల్ అయితే చాలా చాలా బాగుందండి. సిట్టింగ్ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే కింద కూర్చొని తింటే చాలా బాగుంటుంది కదా. హ్యాపీగా ఇట్లా కూర్చొని పాత రోజులలా చక్కగా ఒక పీట వేసుకొని కూర్చొని తినేవాళ్ళు కదా. ఇక ఈ మండికి వచ్చిన తర్వాత అయితే నాకైతే అలా అనిపించిందండి. అట్లా తినడం వల్ల కూడా మనకు మంచిది అని అంటారు, కింద కూర్చొని తినడం వల్ల కూడా. ఇది వచ్చేసండి చికెన్ లాలీపాప్ అండి. చాలా టేస్ట్గా ఉందండి. క్రంచీ క్రంచీ యమ్మీ యమ్మీగా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట పిల్లలతో పాటు సరదాగా. వీళ్ళకైతే మా పిల్లలకి ఎక్కడన్నా తీసుకెళ్తాము అని అంటే తొందర రెడీ అవుతారు, తొందర స్నానాలు చేసేది తొందర రెడీ అయిపోతారు అనమాట మా పిల్లలైతే. చూడండి ఎంత హ్యాపీగా తింటా ఉన్నారు. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మా పిల్లలకు అలవాటు అయిపోయింది, కెమెరా కనిపిస్తే చాలు ఇక హాయ్ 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 అంటారు అన్నట్టు. కానీ మండి అయితే చాలా బాగుందండి టేస్ట్. మేము బిగ్ ప్లేట్ అయితే 1700 ఒకటి తీసుకున్నాం, మళ్ళీ సింగిల్ ప్లేట్ ఒకటి తీసుకున్నామండి. ఈ లాలీపాప్స్ అయితే ఒక ప్లేట్ తీసేసుకున్నాం మేము. ఎన్ని మెంబర్స్ ఉంటే అన్ని కౌంట్ చేసి ఇస్తారనమాట. ప్రైస్ ఉంటుంది. ఈ ప్రైస్ అయితే నాకు తెలియదండి. కానీ మండి అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. మాకు ఒక 3000 చేంజ్ అయితే అయినాయి. కానీ ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. రెగ్యులర్గా బిర్యానీ తింటాం కదా, ఈసారి వచ్చేసి మేము మండీకి అయితే వెళ్ళామండి. హౌసింగ్ బోర్డ్ ఇది, కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ అండి. అక్కడ చాలా హోటల్స్ ఉన్నాయి. మనం ఏ హోటల్కైనా వెళ్ళొచ్చు నచ్చినాయి. ట్రైన్ రెస్టారెంట్ కూడా అక్కడే ఉంటుందండి. పిల్లల్ని తీసుకొని ఆడుకుంటారు చక్కగా పిల్లలు కూడా పక్కన. ఇక మనకి ఏ ఫుడ్ తినాలనుకుంటే ఆ రెస్టారెంట్ మనం వెళ్ళొచ్చు అనమాట. రోబో రెస్టారెంట్ కూడా ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళాము మేము. ఈసారి అయితే ఈ మండికని వెళ్ళామండి. నిజంగా అండి, ఎంత యమ్మీ యమ్మీగా ఉందంటే వేడివేడిగా షాపింగ్ చేసి వచ్చి అలసిపోయాము. వాల్యూ జోన్కి అయితే వెళ్ళామన్నమాట. అట్లానే లులు మాల్కు కూడా వెళ్ళాము. అన్నీ షాపింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా బాగా ఆకలేసింది అన్నట్టు, సరే తినేసి వెళ్దామండి అని ఇంకా మండి అయితే తీసుకున్నామండి. మీరు కూడా దసరా హాలిడేస్కి ఎక్కడ వెళ్ళారండి పిల్లలతో పాటు? కామెంట్ చేయండి. ఎవరన్నా వెళ్ళాలంటే నియర్ బై ఉన్న వాళ్ళండి మన హౌసింగ్ బోర్డ్లో చక్కగా అక్కడైతే వెళ్ళొచ్చు. ఫుడ్ అయితే చాలా బాగుంది, టేస్టీగా. మండి ఇంకా రకరకాల సూప్ కూడా చాలా బాగుంటుందండి. ఆ సూప్ తాగడం వల్ల కూడా మనకు జీర్ణం అనేది తొందరగా అవుతుందంట. అందుకనేసి మనకు వెళ్ళగానే వాళ్ళు మండి సూప్ అనేది ఇస్తారనమాట వాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసండి ఈ మటన్ ముక్కలు అయితే ఎంత బాగున్నాయంటే 2 లెగ్ పీసులు ఇచ్చారనమాట, పెద్ద పెద్ద సైజులు అవి. జీడిపప్పు, కాజు, ఇంకా ఫిష్ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ లాలీపాప్స్ అయితే మేము ఆర్డర్స్ 2 టైమ్స్ చేయించుకున్నాం అనమాట. అంత టేస్ట్ ఉన్నాయన్నమాట. యమ్మీ యమ్మీగా చాలా బాగున్నాయి. లాలీపాప్ తింటా ఉంటండి క్రంచీ క్రంచీగా ఇట్లా ఎంత ఆ ఫ్లేవర్స్ అన్నీ తగులుతున్నాయి అన్నమాట తింటా ఉంటే. అందరం రెండు రెండు అట్లా తిన్నాము, ఇంకా మిగిలినాయండి మాకైతే, ఫుల్ అయిపోయింది. పిల్లలు కూడా చూడండి సూపు ఎంత బాగా తాగుతున్నారు మా పిల్లలైతే. యమ్మీ యమ్మీగా ఉందంట, హాయ్ చెప్తుర్రండి, హాయ్ ఫ్రెండ్స్ అని. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు హాలిడేస్లలో. ఇంకా నేనైతే వీడియో తీసుకుందాం అనేసి మా వాళ్ళు ఫోటో దిగుతుండ్రు. ఒకసారి మీకు అంతా చూపిద్దామని తిన్న తర్వాత అండి ఒకసారి చూసేయండి మీరైతే చక్కగా. ఇలా సిట్టింగ్ ప్లేస్ ఉంటుంది. ఫ్యామిలీతో వస్తే మట్టుకైతే ఏ డిస్టర్బెన్స్ ఉండదండి.
చక్కగా కర్టన్స్ కూడా వేసేస్తారు. ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మేము మా డిన్నర్ అయిపోయిన తర్వాత బయటకైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ అన్ని రెస్టారెంట్సే, లైన్గా వెళ్తూ ఉంటే అన్ని రెస్టారెంట్స్ వస్తాయి. మనకి ఏ ఫుడ్ నచ్చితే అక్కడ మనం వెళ్ళొచ్చు అనమాట. మేము ఇందులో చాలా మట్టుకైతే వెళ్ళాం కాబట్టి ఈ రెస్టారెంట్కి అయితే మేము వచ్చాము.